భారతదేశ వ్యాప్తంగా.
సో నేను మీరు అన్నట్టు మీ పోరాటాలు ఫలించాయి. ఇప్పుడు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా అంగీకరించింది. రాష్ట్ర ప్రభుత్వానికి మీరు ప్రపోజల్స్ పంపించండి, మేము అనుమతిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దేశంలోని మొత్తం అరవై రెండు కంటోన్మెంట్ బోర్డులను కూడా స్థానిక మున్సిపాలిటీల్లో, స్థానిక సంస్థలు కలిపేసేందుకు కేంద్రం అంగీకరించింది. సో ఇది వెరీ తొందరలోనే పూర్తి స్థాయిలో మీకు మీరన్న మీరు ఆశిస్తున్నటువంటి స్థాయిలో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో మీ కంటోన్మెంట్ బోర్డు ఏదైతే ఉందో ఇది విలీనం అయిపోతుంది. సో విలీనం అయిపోయిన తర్వాత మీకు జరిగే అడ్వాంటేజెస్ ఏందో ఒక్కసారి వివరించండి. మీకు ఇప్పటిదాకా లేనిదేంటి, వచ్చేదేంటి?
సార్, కంటోన్మెంట్ జిహెచ్ఎంసీతో విలీనం అయితే ఫస్ట్ మాకు స్వాతంత్రం వచ్చినట్టే. ఎందుకంటే బ్రిటిష్ అడాప్ట్ రూల్స్ నుంచి మేము కూడా లోకల్ బాడీలో మర్జ్ కాగానే మాకు ఫస్ట్ డెవలప్ అయ్యేది బిల్డింగ్ బైలాస్. కంటోన్మెంట్లో ఉన్న రిస్ట్రిక్టెడ్ బిల్డింగ్ బైలాస్ అన్నీ మా మీద అబాలిష్ అయిపోయి జిహెచ్ఎంసీలో ఏ విధంగా అయితే బిల్డింగ్ బైలాస్ ఉందో ఆ విధంగా కంటోన్మెంట్లో కూడా అదే విధంగా బిల్డింగ్ బైలాస్ ఇంప్లిమెంట్ అవుతుంది. ఆ బిల్డింగ్ బైలాస్తోని ఆర్మీకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆర్మీ ఆర్మీయే, సివిల్ ఏరియా మా సివిల్ ఏరియానే. పైగా దీంట్లో ఇవాళ మేము సివిలియన్స్ బిల్డింగ్ బైలాస్ ఎందుకు మారితే మాకు సంతోషం అంటున్నా అంటే, మేము T P T charges stamp duty eleven percent కడతాం కంటోన్మెంట్లో, వెరాజ్ జిహెచ్ఎంసీలో seven point five percent. G H M C ఖాళీ ఆ సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్లో one point five percent T P T తీసుకొని బ్రహ్మాండమైన సివిక్ కమ్యూనిటీస్ ఇస్తుంది. కంటోన్మెంట్ ఐదు పర్సెంట్ టీపీటీ తీసుకొని మాకు ఎటువంటి సివిక్ కమ్యూనిటీస్ ఇవ్వలేకపోతుంది. దాంట్లో మేము చాలా పెద్ద రిలీఫ్ పొందుతాం, number one. Number two, eighteenth సెంచరీలో start అయిన కంటోన్మెంట్ ఆ రోజు వాళ్ళ అవసరాలకు సివిలియన్స్ని ఎంటర్టైన్ చేసిన రెండు వందల ముప్పై ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న నోటిఫైడ్ సివిల్ ఏరియాస్ దాదాపు పదహారు నోటిఫైడ్ సివిల్ ఏరియాస్ బోయిన్పల్లి నుంచి బొల్లారం దాకా ఈ నోటిఫైడ్ సివిల్ ఏరియాస్లో ఉంటున్నారు. వాళ్ళకి ఇయ్యాల దాకా ఆ నివసిస్తున్న స్థలాల మీద ఎటువంటి హక్కులు లేవు. కేవలం అమ్మా ఇట్లా ఉంటున్నామా అంటే ఉంటున్నాం. వాళ్ళందరికీ హక్కులు వస్తాయి, వాళ్ళందరూ ఆత్మగౌరవంతో బతుకుతారు. బిల్డింగ్ బైలాస్ మాకు అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా మాకు ఇటు మల్కాజ్గిరి, కుక్కుడుపల్లి పెద్ద ఎత్తున సివిల్ ఏరియా డెవలప్ అయిపోయింది మా పక్క కాన్స్టిట్యున్సీలు. వాటి రెయిన్ వాటర్ కానీ డ్రైనేజ్ వాటర్ కానీ ఎవ్రీథింగ్ మా కంటోన్మెంట్ త్రూయే ట్యాంక్ బండ్లోకి రావాలా. ఇవాళ మాకు ఎస్ఎన్డిపి ప్రాజెక్టులు వస్తాయి. ఎందుకు ఇవాళ మాకు ఎస్ఎన్డిపి వస్తాయి? మేము కంటోన్మెంట్లు ఉంటే ఒక నాల ఒక నాలా వేయాలన్నా కూడా మాకు మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ డీజీడీ నుంచి మాకు పర్మిషన్ ఉండాలి, క్లియరెన్స్ ఉండాలి. అప్పుడైతేనే ఏమైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయగలుగుతాం. ఇలా మర్జ్ అయితే మాకు వాళ్ళతో సంబంధం ఉండదు. మంచి ఎస్ఎన్డిపి ప్రాజెక్టులు వస్తాయి, మా కంటోన్మెంట్లు ఉన్న నాలాలన్నీ వైడన్ అవుతాయి, డీపెన్ అవుతాయి, మాకు ఎటువంటి వరదలతో ముప్పు ఉండదు. ఇలా వర్షం వస్తే బిక్కు బిక్కుమంటూ బతకాల. స్లమ్స్ అనే కాదు, కాలనీలు కూడా మునిగిపోతాయి. ఇవాళ మహీంద్రేల్స్ సీ లెవెల్కి ఆరు వందల ముప్పై మీటర్ల హైట్ ఉన్న మహీంద్రా హిల్స్లో కూడా రెండు మూడు కాలనీలల్లో వాటర్ వస్తే పది పదిహేను ఇండ్లు మునిగిపోయే పరిస్థితి ఉంది. అటువంటిది మాకు రిలీఫ్ దొరుకుతుంది. ఎస్ఎన్డిపి ప్రాజెక్టులు వస్తాయి. నార్త్ కనెక్టివిటీయే లేదు మాకు, ఎప్పుడు రోడ్డు క్లోజ్ అయితే ఎప్పుడు బంద్ అయితే తెలియదు. అటువంటి మా అంటూ మా సొంత రోడ్లు, రోడ్ కనెక్టివిటీ పెరుగుతుంది. రోడ్ కనెక్టివిటీ పెరిగితే హైదరాబాద్తో ధీటుగా మేము కూడా అభివృద్ధి చెందుతాం. మాకు ఎలివేటెడ్ కారిడార్లు వస్తాయి, మెట్రో ఎక్స్టెన్షన్స్ వస్తాయి, మాకు హాస్పిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుంది సార్.
ఆల్రెడీ ఒక ప్రపోజల్ ఒకటి ఉంది రవీందర్ గారు, ఇప్పటికే ఆల్రెడీ ప్రపోజల్ ప్రభుత్వం నుంచి ఒకటి ఉంది కదా, ఇప్పుడు మేడ్చల్ వరకు ఒకటి.
అవునండి.